ఉందయ్యా.
ఆ.
బస్సు అన్నాడు, బస్సు టికెట్ బస్సు నాలుగు బ అప్పుడైతే పది బస్సులు వేసేది మంచిగా టికెట్ పెట్టి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పిరి బస్సు అంటే నాలుగు బస్సులు వేస్తే కొట్టుకుంటారు, ఆడ సీట్లు దొరుకుతలేవు.
ఆ.
మొగోళ్ళు డబ్బులు పెట్టుకుని ఆడ ఆడోళ్ళు పిరి ఎక్కుడు.
ఉమ్.
మొగోళ్ళు అయితే మరి పైసలు పెట్టిన వాళ్ళకైతే ఉండాలి కదా, వాళ్ళకు లేదు మాకు లేదు.
ఉమ్. మహిళ మహిళ మీకోసం పెట్టిరు మహిళ మిమ్మల్ని కోటీశ్వరాలను చేద్దామని చూస్తాడట.
మా మా గురించి పెట్టినా మాకే సీటు దొరుకుతలేదు. కోటీశ్వరాలు అడక తింటాను ఈడ. ఇగో ఏడున్నది కోటి కోటీశ్వరాలు అయితే ఈడ కూర్చుంటామా?
ఆ. ఆ. ఆ, ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
యోగ్య ఏ ఏం పరిపాలన లేదు, ఏం లేదు, అన్నీ పిరమవుతున్నాయి. అయ్యా నిన్ను కొట్టి నన్ను పెట్టుడు, నన్ను కొట్టి నిన్ను పెట్టుడు అవుతుంది, ఏం బాగాలేదు.
ఆ. ఏ సన్న బియ్యం వస్తానే?
సన్న బియ్యం వస్తానే కానీ మొత్తం కంచి పడుతుంది.
ఆ. అంటే మంచి మంచి కావట్లేవా?
వేసుకో ముప్పై రూపాయలు, మంచిగా అయితలేవు, అంత ఉసుకే ఉంది అలా. మా ఆయనది కొట్టనీకే వచ్చిండు నన్ను అయితే, ఈ ఉసుక బియ్యం పెడుతున్నావు ఆయన ఇచ్చినంత మాత్రాన అనబట్టే
వాళ్ళు చూసుకుంది ఎందుకు? మీ సన్న బియ్యం కాబట్టి మీ ఇంట్లో ఇల్లు అవుతుందా?
లొల్లి అవుతుంది అయ్యా, ఏం చేయాలి, ఉసుకొస్తుంది అందులో.
ఇరవై ఐదు వందలు వస్తానయా? ఇరవై ఐదు గ్యాస్ ఐదు వందలకు
ఇరవై ఐదు వందలు లేవో ఏం లేవు. గ్యాస్ మాకు గ్యాస్ సూతత్తలేదు,
ఫ్రీ కరెంటు
ఫ్రీ కరెంట్ ఈడ అత్తనే లేదు.
అంటే మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్లలో మహిళలు ఓట్లు వేస్తే నేను గెలుస్తా అంటాడు. ఓట్లు వేస్తారా మీరు అందరు?
ఏ నేను అయితే వేయనయ్యా ఆయనకు వెయ్యా,
ఎందుకు?
ఎందుకేమన్నా నాకు ఏం మంచిగా చూస్తాడని కా
ఫ్రీ బస్ ఇస్తా అంటే, ఇరవై ఐదు వందలు ఇస్తా అంటే, ఐదు వందల గ్యాస్ ఇస్తా అంటే,
నాకైతే ఏది రాలే, నేను వేయనయ్యా, ఎవరిని వేయమా, నాకు ఏది రాలే.
అంటే మిమ్మల్ని కోటీశ్వరాలు చేద్దామని చూస్తున్నాడు కానీ ఆయన ఆ,
మరి ఎటు చేస్తాడు చెప్పు? ఇరవై ఐదు వందల పింఛ లేదయ్యా, ఇరవై ఐదు వందల అది లేదా మహిళలకు.
ఆ, ఆ,
బస్సు పోతే బస్సు కొట్టుకోబడుతుంది, మళ్ళీ అది కోటీశ్వరన్ ఎటు చేస్తాడు చెప్పు?
ఆ, ఉమ్,
బియ్యం ఇస్తే గట్లాంటి బియ్యం ఇవ్వబట్టే.
ఉమ్,
కరెంటు మొన్ననైతే కరెంటు గాలివారం వస్తే కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్కసారి కరెంటు పోలే. మా ఇంట్లో ఓం బత్తదే నేను ఇంతవరకు.
ఉమ్,
మొన్న కరెంటు పోతే పచ్చులు అలడిచిన అలడిచినాం కదేనా? చిన్నపిల్లలు ఉంటరు, బాలంతలు ఉంటరు, ఎన్ని ఉంటాయి చెప్పు?
ఉమ్,
అన్నీ చూసుకోవాలి కదా ఆయన. మళ్ళీ గెలవాలంటే మంచి పనులు చేయాలి.
ఉమ్. చేస్తలేడా మరి?
ఏడ చేస్తాండి అయ్యా, రెక్కాడితే దొక్కాడుతుంది మాకు.
అంటే మరి ఆయన ఎక్కడికైనా పోయి డబ్బులు తెద్దామని పోతే ఆయన దొంగను చూసినట్టు చూస్తారట.
మరి దొంగనంటే చూడడా, ఇక ఇవన్నీ చేస్తాడు, మళ్ళీ అప్పు చేసి పెడితే మనం కట్టాలని బాధ, లోకానికి బాధ ఉండదా?
ఆయన ఏం చేస్తారు? ఉమ్,
గట్లా భయం లోకానికి.
ఉమ్.
ఏడేస్తే ఇవరకే కరోనా వచ్చి ఇది వచ్చి అది వచ్చి బాధలు బాధలు ఉన్నాం, పంటలు వండక ఎంత గోస పడుతున్నాం అనుకుంటాను.
రైతులకు డబ్బులు వేస్తారా?
ఏడేస్తారు అనుడు మందమే కానీ పెళ్లి సంబరం కానీ పెళ్ళం సంబరం లేదు, అనుడు మందమే కానీ ఏది లేదు.
ఓకే.